అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కొద్దిసేపటి క్రితమే ముప్పై ఐదు వేల ఏడు వందల ముప్పై నాలుగు మంది రైతుల ఖాతాల్లోకి ఆరు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలనైతే విడుదల చేశారు. ఈ యొక్క డబ్బులు ఏ పథకానికి సంబంధించి విడుదల చేశారు, ఇక రైతులు ఈ డబ్బులు మీకు పడిందా లేదా అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలి, అలాగే ఏ జిల్లాల రైతులకు డబ్బులు పడుతున్నాయి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను చివరి వరకు చూడాలి. ఇక చివరి వరకు చూడటమే కాకుండా తప్పకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, ఈ విధంగా లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి సమాచారం అనేది తెలుస్తుంది. అంతేకాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేయొచ్చు. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే ప్రతి వీడియోను కూడా ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకుంటూ ఉంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు, పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అదిరిపోయే శుభవార్తలు అయితే తీసుకొచ్చారు. ఇక కొద్దిసేపటి క్రితమే మన మంత్రి గారు దాదాపు ముప్పై ఐదు వేల ఏడు వందల ముప్పై నాలుగు మంది రైతుల ఖాతాల్లోకి ఆరు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలనైతే విడుదల చేశారు. ఇక ఈ డబ్బులు ఎందుకు విడుదల చేశారు, ఎవరికి డబ్బులు జమ అవుతున్నాయనే వివరాల్లోకి వెళ్తే అంతకంటే ముందుగానే మరిన్ని వివరాలు మీరు తెలుసుకోవాల్సి ఉంది. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన ప్రతి రైతుకు కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులకందరికీ కూడా ఈ యొక్క annadata sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా ఇరవై వేల రూపాయల సాయాన్ని అందించడానికి ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తుంది. ఇక గతంలో ఈ యొక్క పథకానికి సంబంధించి అంటే rythu bharosa పిఎం కిసాన్ అనమాట. గతంలో ఈ rythu bharosa పిఎం కిసాన్ పథకానికి సంబంధించి కేవలం సంవత్సర కాలంలో విడతల వారీగా రైతులకు పదమూడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే అందించేవారు. ఇప్పుడు అలా కాదండి, నేరుగా రైతులకు ఈ యొక్క ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరొక ఆరు వేల ఐదు వందల రూపాయలు అనేది పెంచి ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఇరవై వేల రూపాయలు అయితే ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు విడుదల చేయాలని ఆదేశాలు అయితే జారీ చేసి ఉన్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రస్తుతానికి అమౌంట్ అయితే జమ చేయడానికి ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. ఈ యొక్క rythu bharosa అంటే annadata sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత ఒక్కొక్క రైతుకు కూడా తొమ్మిది వేల రూపాయలు విడుదల చేయడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకొచ్చింది. ఇక ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మనకు తొలి విడత తొమ్మిది వేల రూపాయల విడుదలకు ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. ఇక ఈ నెల చివరి వారం నుంచి కూడా ఈ యొక్క పథకాలకు మీరు దరఖాస్తు చేసుకున్న వారందరికీ కూడా లిస్ట్ అనేది విడుదల చేసి ఆ లిస్టులో పేర్ల ప్రకారం మీకు అందరికీ కూడా తప్పనిసరిగా ఈ యొక్క annadata sukibhava అంటే rythu bharosa, పిఎం కిసాన్ పథకాల ద్వారా తొమ్మిది వేల రూపాయల విడుదలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందనమాట. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా తప్పనిసరిగా ఈ డబ్బులు అయితే జమ అవుతాయి. ఇక అంతేకాకుండా మనకు ఏదైతే రైతులు ఉన్నారో రాష్ట్ర వ్యాప్తంగా గత జూలై నెలలో కురిసినటువంటి వర్షాలకు ఎవరైతే పంటలు నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద మనకు దాదాపు మనకు డబ్బులు అయితే విడుదల చేయమని ముప్పై ఆరు కోట్ల రూపాయల దాకా విడుదల చేయమని సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆర్థిక శాఖనైతే ఆదేశాలు అయితే జారీ చేశారు. దాదాపు ఎవరైతే గత జూలై నెలలో కురిసినటువంటి ఎక్కువగా మనకు చూసుకుంటే వర్షాలు అనేది ఎక్కువ ఉత్తరాంధ్ర జిల్లాల్లో కురవడం అయితే జరిగింది. చాలామంది రైతులైతే పంటలు నష్టపోవడం జరిగిందనమాట. అంటే దాదాపు లక్ష ఎకరాల్లో పంటలు నష్టపోయామని రైతులైతే ఆవేదన వ్యక్తం చేశారు. ఇక నష్టపోయినటువంటి పంటలంతా కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు నమోదు చేయడం జరిగింది. ఇక నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా తప్పనిసరిగా మనకు ఈ పంట నష్టపరిహారాన్ని అందించాలని సీఎం గారు అయితే ఆదేశించి ముప్పై ఆరు కోట్ల రూపాయలనైతే ఈ యొక్క పంట నష్టపరిహారం కోసం మనకు విడుదల చేశారనమాట. ఇక ఈ డబ్బులు కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేయడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఈ యొక్క annadata sukibhava మరియు పిఎం కిసాన్ పథకాల ద్వారానే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క పంట నష్టపరిహారం కింద కూడా డబ్బులు అయితే వేయబోతున్నారనమాట. ఇది ఒక్కటే కాదండి, ఎన్నో పథకాలు రైతుల కోసం అయితే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తీసుకురాబోతున్నారు. ఎన్నో రకాలుగా ఎన్నో పథకాల డబ్బులను అయితే రైతుల కోసం ముందుగా తీసుకొచ్చి వారికి ఈ యొక్క ఎటువంటి ఇబ్బంది లేకుండా వారికి అందించాలనే ఉద్దేశంతో మనకు ప్రభుత్వం అయితే అన్ని ఏర్పాట్లు కూడా చేస్తోందనమాట. ఈ నేపథ్యంలోనే కొద్దిసేపటి క్రితమే మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు మనకు ఆరు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలనైతే విడుదల చేశారు. దాదాపు ముప్పై ఐదు వేల రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ముప్పై ఐదు వేల ఏడు వందల ముప్పై నాలుగు అంటే మూడు వందల డెబ్బై నాలుగు ముప్పై ఐదు వేల మూడు వందల డెబ్బై నాలుగు మంది రైతుల ఖాతాల్లోకి ఈ ఆరు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు అయితే జమ చేయమని ఆదేశాలు జారీ చేసి ఆయన డబ్బులు అనేది విడుదల చేశారనమాట. ఇక ఈ డబ్బులు ఎందుకు విడుదల చేశారని చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే గత ప్రభుత్వంలో మనకు ధాన్యాన్ని అమ్మారో, అంటే ప్రభుత్వానికి ఎవరైతే ధాన్యాన్ని అమ్మారో వారందరికీ వారందరూ ఆ రైతులందరికీ కూడా మనకు దాదాపు గతంలో సగం మందికి మాత్రం డబ్బులు అయితే వేశారట. ఇక సగం మందికి మాత్రం డబ్బులు వేయకుండా పోవడంతో దాదాపు ఆరు వందల డెబ్బై నాలుగు కోట్లు అయితే బకాయి ఉన్నింది రైతులందరికీ కూడా గత ప్రభుత్వం. ఇక మన ప్రభుత్వంలో cm Chandrababu Naidu గారి ఆదేశాలతో మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కొద్దిసేపటి క్రితమే ఈ యొక్క ఆరు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలనైతే విడుదల చేశారు. ఇక డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి విడుదలయ్యాయండి. ఇక ఒక్కసారి మీరు ఎవరైతే గత ప్రభుత్వంలో ధాన్యం నమ్మారో వారందరూ కూడా ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోండి. మీకు అమౌంట్ అయితే విడుదలైపోయింది, డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మీరు తప్పకుండా చెక్ చేసుకోవాలండి. ముప్పై ఐదు వేల మూడు వందల డెబ్బై నాలుగు మందికి మాత్రమే ఈ డబ్బులు అయితే విడుదలైంది. ఒకసారి మీరు చెక్ చేసుకోండి. అంటే మీకే తెలిసిపోయి ఉంటుంది ఇప్పటికే మీరు అమ్మారా లేదా అని. ఎవరైతే ప్రభుత్వానికి అమ్మారో ధాన్యం అనేది వారందరూ కూడా ఒకసారి చెక్ చేసుకుని ఈ డబ్బులు అయితే తీసుకోండి. డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక ప్రభుత్వం నుంచి వచ్చే ఏ సహాయమైనా సరే మీకు వెంటనే జమ కావాలి అంటే తప్పనిసరిగా మీరందరూ కూడా మీరందరూ కూడా తప్పనిసరిగా మీరు ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఇస్తారో, అంటే annadata sukibhava పథకానికి దరఖాస్తు చేసుకున్నప్పుడు కానీ, పిఎం కిసాన్ పథకానికి దరఖాస్తు చేసుకునేటప్పుడు కానీ, ఇలా మిగిలినటువంటి పథకాలకు దరఖాస్తు చేసుకునే సమయంలో మీరు ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఇస్తారో ఆ యొక్క బ్యాంక్ అకౌంట్ కలిగిన వారందరూ కూడా తప్పనిసరిగా ఆ బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోవాలన్నమాట. దీనిని ఆధారు ఫోన్ నెంబరు లింక్ చేసుకోవడం అంటారు. ఇలా ఎవరైతే లింక్ చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు అయితే అందడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా లింక్ చేసుకోండి. అంతేకాకుండా ప్రతి ఒక్కరు కూడా ఆధారు ఫోన్ నెంబర్ సహాయంతో మీరు ఈకేవైసీ కూడా పూర్తి చేసుకోవాలి. వేలిముద్ర అనేది వేసి మీరు నిర్ధారణ చేసుకున్నట్లయితే మేము రైతు రైతుననేసి మీరు నిర్ధారించుకుంటే తప్పకుండా మీకు ప్రభుత్వం నుంచి అందే సహాయం వెంటనే కూడా జమ కావడం జరుగుతుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా ఎవరి సహాయం లేకుండా ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ని ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటూనే ఉంటారు.